నమస్కారం ప్రజలారా, నేను మా అన్నని ఖచ్చితంగా 175కు 178 గెలిపించుకోవాలని ఏ విధంగా నేను అహర్నిశలు పార్టీకి పనిచేశాను మీకు అందరికీ తెలుసు. సరే, నేను 178కి 178 ఖచ్చితంగా గెలుస్తానని చెప్పినా కదా, చెప్పినప్పటికీ కూడా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి మాచర్లలో ఏ విధంగా పాల్పడినాడు, ఏ విధంగా పనులు చేశాడు అనేది ఒకసారి చూద్దాం మనం. ముందు పోయినాడు బూతులేకి, దో ఈవీఎం గడిపాడు, ఎత్తి కింద బై ఒక సామాన్యుడు ఏ విధంగా. సరే, ఇది వెలుగులోకి చాలా లేటుగా వచ్చినప్పటికీ సరే, మా బతుకు ఇప్పుడు ఏంటంటే మేమేమో ఈవీఎం ఏమో పగలగొట్టేమో బయటకు వచ్చినాము. ఈరోజు పిన్నెల్లి బ్రదర్స్ పరారు, దేనికి పోవాల్సి వచ్చింది? అన్న పరారు అయిపోయా, నువ్వు పరారు అయిపోతివి, నేను ఆడికి పోవాలా? కాదు, నువ్వు కాదు నా అయితే మనకినా ఆ కూకట్పల్లి, చందానగరు, ఆ మియాపూరు, ఆ నిజాంపేట విలేజు ఆ వారు తిరుగుతున్నావు, నాకు తెలిసింది. జాగ్రత్త, నువ్వు ఏడున్నా సరే నువ్వు చేసినటువంటి అరాచకాలు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా చూశారు. నువ్వు చేసిన పనులు ఏందనేది, నువ్వు ఏ విధంగా అవులే పనులు చేశావు, ఎంతమందిని హత్యకు హతమార్చినావు, ఎంతమంది ప్రాణాలు బలి తీసుకున్నావు, ఎంతమందిని ఆడవాళ్ళను ఏ విధంగా నువ్వు లైంగికంగా వేధించినావు, అన్నీ కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం గమనిస్తున్నారు. మనమైతే ఖచ్చితంగా నువ్వు పరారైనప్పటికీ మాచర్లో నువ్వే గెలుచావు. నువ్వు పరారు అయిపోయినావు, ఈవీఎం పగలగొట్టినావు, ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.